ఈ రోజు మనం ఇక్కడ నికితా ఆయిల్స్ వాడుతున్న చిక్కుడుకాయ తోటలో ఉన్నాము. ఇది నేల చిక్కుడు. మొన్న వర్షాలకి మొత్తం పాడైపోయి ఎర్రంగా అయింది. అది చూడండి ఒకసారి, దీని కింద లేయర్ చూడండి ఎలా ఉందో, మొత్తం ఎర్రంగా అయిపోయింది. రైతు దీన్ని చూసి భయపడి పీకేద్దాం అనే స్టేజ్లో మన నికితా ఆయిల్స్ కింద కొట్టాయి, కింద భూమిలో విడిచేవి, పైన కొట్టాయి అన్నీ చేసి మళ్ళీ దీన్ని ఈ రకంగా తిప్పడం జరిగింది. చూడండి, నికితా ఆయిల్స్ కూరగాయలకు అన్నిటికీ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు, మంచి దిగుబడులు వస్తాయి, నాణ్యమైన దిగుబడులు వస్తాయి. కోటి గారు ఏమంటారు మీరు?
పూత కూడా క్వాలిటీ బాగుందండి.
మొత్తం పూత చూడు ఎట్లా వచ్చిందో.
అవును, పూత ఉండటం వేరు, పూత క్వాలిటీగా ఉండటం.
ఇప్పుడు అందరూ ఊర్లో ఏమన్నారు, పీకేమన్నారు?
చాలా మంది చెప్పారు. అంటే మనం వేయటం ఫస్ట్ టైం కాబట్టి దీని మీద అవేర్నెస్ లేదు. ఈ పొలం అసలుకి ఈ నేల కరెక్ట్ కాదు చిక్కుడుకి, అయినా సరే ఈ రేంజ్ లో ఉన్నదంటే గ్రేట్ అనుకోవాలి. మన పక్కన తోట జెండా పెట్టింది కదా, అది పత్తి వేసారు.
అదేమో పత్తి.
ఆ పత్తి అప్పుడు మనం వెళ్తే కనబడలేదు, అయినా సరే మొత్తం కూడా బాగుంది.
ఓకే, కనపడలేదు. అవును,
ఇది కూడా మంచి దిగుబడి వచ్చింది.
పత్తి బాగానే వచ్చిందా నిరుడు? ఇరవై క్వింటాల దాకా వచ్చిందా?
అవును, ఇరవై.
ఇది రైతు సోదరులందరూ కూడా నికితా ఆయిల్స్ ఓన్లీ ఒక మిరప తోటకే కాదు, అన్నిటికీ వాడుకోవచ్చు. మన దగ్గర మొక్కజొన్నకు ఉన్నాయి, వరికి ఉంది, కూరగాయలకు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు కర్బూజకాయలు, పుచ్చకాయలు అన్నిటికీ ఉన్నాయి. చీనీగ తోటలకి, తర్వాత దానిమ్మ తోటలకి, అన్ని తోటలకు కూడా నికితా ఆయిల్స్ వాడుకోవచ్చు.